Checks saris, silver border, కింద పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది. సిల్వర్ చెక్స్ వస్తాయి. పళ్ళు స్ట్రైప్స్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేటప్పటికి స్ట్రైప్స్ వస్తాయి. సేమ్ పైన కూడా బార్డర్, పైన కింద సేమ్ బార్డరే వస్తుంది. అవంతిక బార్డర్లో కలర్స్ అన్నీ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్ అండి. ఈ శారీ ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్ చూడండి అన్నీ కూడాను. 2150 రూపాయలు శారీ. బ్లౌజ్ వచ్చేసి plain green colour, silver border complete. ఇది కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్. లేటెస్ట్ వెరైటీస్, కొత్త వెరైటీస్ అని చెప్తా ఉంటాను కదా పద్దాక, కానీ ఇది 100 years border, Nizam border. పళ్ళు, blouse green, Viva magenta colour. Colour మట్టుకు లేటెస్ట్ కలరే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. Welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని CMR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపించబోతున్నానండి. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అతి తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ అనేది మనకి లభిస్తుందండి. మీరు హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకోవచ్చండి. 1-2 శారీస్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. మనకి ఈ షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎప్పటికప్పుడు హ్యాండ్లూమ్స్లో న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం రండి.
CMR handlooms Mangalagiri. Latest varieties, కొత్త వెరైటీస్ అని చెప్తా ఉంటాను కదా పద్దాక, కానీ ఇది 100 years border, Nizam border. పళ్ళు, blouse green, Viva magenta colour. Colour మట్టుకు లేటెస్ట్ కలరే, లేటెస్ట్ మట్టుకు మర్చిపోవండి. బార్డర్ మట్టుకు అదే పాతది, నిజాం బార్డర్ అంటారు. పట్టు కాటన్ మిక్స్లో మంగళగిరి శారీస్ లైట్ వెయిట్లో గత 100 సంవత్సరాల నుంచి వస్తున్న నిజాం బార్డర్ ఇది. పట్టుబడి చీరలకు వచ్చేది ఒకప్పటి రోజుల్లో. ఇప్పుడు మనం ఈ పట్టు కాటన్ మీద కూడా వేసాము. అందరి దగ్గర ఉంటాయి ఈ చీరలు. మన దగ్గరకు వచ్చేసి దీని ధర 1650 రూపాయలు చీర, శారీ విత్ బ్లౌజ్. మా స్పెషల్ ఏంటంటే కలర్స్ మా special, CMR handlooms colours special. ఇలాంటి రంగులు వేరే చోట ఎక్కడా ఉండవు. మంచి మంచి కలర్స్ ఉంటాయి, ఫస్ట్ క్లాస్గా ఉంటాయి రంగులు. చూడండి ఎన్ని రంగులు ఉంటాయో చూడండి. ఇన్ని కలర్స్ వేరే చోట అయితే దొరకవు, అన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ చేయండి. CMR handlooms మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్ను నిజాం బార్డర్ ఇది చాలా బాగుంటుంది. శారీ కలరు, పళ్ళు కలరు, బ్లౌజు కాంట్రాస్ట్ వస్తాయి అన్నీ. ఇదిగోండి ఇలాగా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది పర్పుల్ కలర్.
శారీ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్, పీచ్ కలర్ అంటున్నారు ఇప్పుడు దీన్ని. అది ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్. ఇవి చూసుకోండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ సెలెక్ట్ చేసుకుని మాకు స్క్రీన్ షాట్ చేయండి. వాట్సాప్లో మాకు ఫోటో పెట్టండి, మీకు శారీ వెంటనే పంపిస్తాము. పళ్ళు, blouse colour green, royal blue, Lux green అండి, తార కలర్, మామూలు గ్రీన్ కలర్ కాదు. దీనికి violet colour blouse, contrast light colour. ఈ కలర్స్ అన్నీ కూడాను మేము స్వయంగా చేయించినవి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ చూడండి. ఇది నేను ఓపెన్ చేసిన శారీసే అడుగుతున్నారండి. ఆ ఒక చీర ఉంటుంది, అయిపోతాయి, మళ్ళీ మాకు హోల్సేల్ కస్టమర్ తీసుకెళ్ళిపోతారు. మీకేమో మేము సోల్డ్ అవుట్ అని పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ వస్తాయి వీడియో కలర్ మళ్ళీ చూడండి ప్రతిరోజు. ఇవి కొత్త varieties, latest colours. Pure black sari అండి, ప్యూర్ బ్లాక్, బ్లాక్ అంటే బ్లాక్. పళ్ళు సిల్వర్ బార్డర్, సిల్వర్ పళ్ళు, green colour blouse, black colour sari. First క్లాస్గా ఉంటుంది శారీ. ఈ చీర తీసేసుకుంటారు, అయిపోతాయి, మళ్ళీ వస్తాయిలేండి. మీకు ఎప్పుడు కావాలన్నా సరే మాకు సెలెక్ట్ చేసుకోండి. చీర అయిపోయినా సరే ఇవి మేము మళ్ళీ మళ్ళీ పంపిస్తాము. మా సొంత మగ్గం పెట్టాము ఇవి. మీకు మేము ఎప్పుడైనా సరే ఏ చీర అయినా సరే మీకు ఇవి మేము పంపిస్తాం. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, వీటిలో ఏ చీర కావాలో. అవంతిక బార్డర్లో కలర్స్ అన్నీ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్ అండి. ఈ శారీ ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్ చూడండి అన్నీ కూడాను. 2150 రూపాయలు శారీ. బ్లౌజ్ వచ్చేసి plain green colour, silver border, complete అన్ని సిల్వర్ బార్డర్స్. మీకు ఏ శారీ కావాలో సెలెక్ట్ చేసుకోండి. వీటిల్లో నచ్చిన శారీ మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి వెంటనే. శారీస్ అయిపోయిన తర్వాత పెడుతున్నారు. వీడియోలో పెట్టి నేను ఓపెన్ చేసి చూపించిన చీరలు 8 చీరలు 2 అవర్స్లోనే అయిపోయినాయి. Vihara Tarangini యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా మంచిగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. మా షాపుకు కూడా వచ్చారు, చాలా చాలా సంతోషం. షాపుకు వచ్చి మాకు వీడియో కాల్ చేయలేదు, ఫోటోలు అడగలేదు, డిస్కౌంట్ అడగలేదు, మంచిగా చీరలు తీసుకున్నారు. చాలా సంతోషం అండి విజయ గారు, పద్మా మేడం గారు. ఇది కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్. అన్ని చీరలు బాగుంటాయి. ప్రతి శారీ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వీటిల్లో అవంతిక బార్డరు. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.
Magenta colour, green colour, పళ్ళు, బ్లౌజ్. సిల్వర్ బార్డర్స్ అండి, అన్నీ కూడా సిల్వర్ బార్డర్స్, కాంట్రాస్ట్ చాలా బాగుంటాయి. మీరు పెట్టుబడులు కానీ ఎవరికైనా పెడతానికి, ఫంక్షన్స్ టైంలో పెడతానికి కానీ మీకైనా సరే చాలా బాగుంటాయి శారీస్. మీకు ఏ శారీ నచ్చిందో సెలెక్ట్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి, ఇది శారీ కలర్, ఇది శారీ కలర్ ఫస్ట్ క్లాస్గా ఉంటుంది చూడండి. Pure gold colour sari, gold కలర్కి పీచ్ కలరు బ్లౌజు, పళ్ళు. ప్యూర్ రాణి కలర్ శారీ, రాణి కలర్కి yellow combination, copper sulphate colour, Lux green, సంపెంగ, రాణి కలర్కి గ్రీన్ కలర్. ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్. మీకు ఏ చీర నచ్చిందో సెలెక్ట్ చేసుకుని మాకు స్క్రీన్ షాట్ చేయండి వాట్సాప్లో. CMR handlooms మంగళగిరిలో అవంతిక బార్డరు 2150. మీకు ఏది నచ్చితే అది. ఇది కూడా ప్యూర్ బ్లాక్. ఈసారి బ్లాక్ శారీస్ వేయించాము, ఎందుకంటే మాకు చాలామంది బ్లాక్ శారీస్ కావాలని అడుగుతున్నారు. కంపల్సరీ బ్లాక్ వస్తుంది. మేము ఇంతకుముందు వేయించేవాళ్ళం కాదండి బ్లాక్, కానీ కంపల్సరీ ఇప్పుడు మాకు షాప్కి వస్తున్నారు కదా కస్టమర్స్, అడుగుతున్నారు బ్లాక్ శారీ కావాలని. అందుకని చెప్పేసి బ్లాక్ శారీ కూడా చేయించాము. ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీస్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టండి ఫోటో. ఇవి అవంతిక బార్డరు 2150 రూపాయల sari with blouse, contrast silver border, checks saris, silver border, కింద పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది. సిల్వర్ చెక్స్ వస్తాయి. పళ్ళు స్ట్రైప్స్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేటప్పటికి స్ట్రైప్స్ వస్తాయి, అడ్డ స్ట్రైప్స్ వస్తాయి ఇట్లాగా. సేమ్ పైన కూడా బార్డర్, పైన కింద సేమ్ బార్డరే వస్తుంది. మీకు ఫీల్ అవ్వవసరం లేదండి, ఇది గుచ్చుకుంటుందేమో, ఇచ్చింగ్ వస్తుందేమో అట్లాగా అనుకో అవసరం లేదు. చాలా మంచిది, ప్యూర్ టెస్టెడ్ జరీనే వాడతాం మేము, మంచి క్వాలిటీ వాడతాము. ఈ కలర్స్ చెక్స్లో వస్తున్నాయి ఇవన్నీ శారీస్. శారీ విత్ బ్లౌజ్ 2000 రూపీస్ వస్తుంది ఇది. చాలా బాగుంటాయి శారీస్ ఇవన్నీ కూడాను. కలర్స్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. కలర్స్ చూసుకోండి, మంచి కలర్స్ ఉన్నాయి, బ్రైట్ షేడ్స్. కలర్ చూడండి, ఇది లైట్ పిస్తా కలర్, దానికి కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్ పీచ్ కలర్. ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగుంది శారీ. ఈ శారీ చూపిస్తాను, ఈ చీర తీసుకుంటారు, మళ్ళీ చీర చీర కావాలి చీర కావాలి అంటారు. చూడండి, మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, అన్నీ బాగుంటాయి. ఏ చీరకు ఆ చీర చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్ క్లాస్ అయిన వెరైటీస్, కలర్స్ ఇదే కావాలి అని కాకుండా మీకు లేని రంగు సెలెక్ట్ చేసుకోండి. నేను ఓపెన్ చేసిన చీర బాగుంది అనుకోవసరం లేదు, అన్ని చీరలు చాలా బాగుంటాయి. ప్యూర్ రెడ్, ప్యూర్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఏ శారీ కావాలో ఆ శారీ మేము మాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. మీకు ఆ శారీ మేము మీకు వాట్సాప్లో మళ్ళీ ఫోటో పెట్టి మీరు ఓకే అన్న తర్వాత మేము శారీ పంపిస్తాం. మంచి navy blue, magenta colour combination, peach colour, purple colour, yellow, pure yellow. Mehndi ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి ఈ కలర్ చాలా బాగా యూజ్ చేస్తున్నారు. నరసింహరావు గారు, పద్మా మేడం గారు హైదరాబాద్ నుంచి వచ్చి మా శారీస్ బాగున్నాయని, సంగారెడ్డి నాట్ హైదరాబాద్. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది. ఇదే చీర మనం ఫోల్డ్ చేసాం, ఇలా వస్తాయి శారీస్ మన దగ్గర. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. కలర్స్ అన్నీ కూడాను మంచి మంచి కలర్స్తో వచ్చాము. శారీ విత్ బ్లౌజు చిన్న బార్డర్ కాబట్టి ఇది మీకు 2000 రూపాయలకు వస్తుంది. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. Small borders, checks, CMR handlooms మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్లో లేటెస్ట్ వెరైటీస్ అనమాట. మంచి కలర్ బేబీ పింక్ సూపర్ ఉంటుంది చూడండి. బేబీ పింక్, మజంతా, మజంతాకి ఎల్లో కాంబినేషన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి పర్పుల్ కలర్. మీకు ఏ కలర్ శారీ కావాలో సెలెక్ట్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ చేయండి. ఆ శారీ మీకు వీడియో పెట్టి బాగున్నది మీరు ఓకే అన్న తర్వాత మీకు మేము మా షాప్ నుంచి మీకు మేము డిటిడిసి కొరియర్ ఫ్రీ షిప్పింగే చేస్తాం. ఒక్క శారీ తీసుకున్నా సరే ఆన్లైన్ చేస్తాము. షాప్కి వచ్చి కొనుక్కుంటే ఇంకా మంచిది. ఊర్లోకి వెళ్ళవసరం లేదు మన షాప్ కోసం. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్కి దగ్గరలో ఉంటుంది, హైవే మీద. విజయవాడ వైపు నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గ మారుతి మీద నుంచి వచ్చేసేసి హైవే మీదుగా వస్తుంటే తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర సర్వీస్ రోడ్లో కట్ అయిపోతే సర్వీస్ రోడ్లోనే షాపు, హైవే మీద కనపడుతూనే ఉంటుంది మన షాపు. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి కుడి చేతి వైపు తిరిగి సర్వీస్ రోడ్లోకి వస్తే మన షాప్ కనపడుతుంది. హైవే మీదేనండి మన షాపు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. CMR handlooms Mangalagiri. Designer border అండి ఇది, చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ కలరు, పళ్ళు కలరు కాంట్రాస్ట్లే వస్తాయి అన్నీ కూడాను. గోల్డ్ బార్డరు, సిల్వర్ బార్డర్లు మిక్సింగ్ వస్తాయి. ఇది వచ్చేసి పౌంచింగ్ ఫుల్ టిష్యూ, అన్నిటికీ ఇలా ఫుల్ టిష్యూలు రావు, చారలు వస్తాయి కొన్ని. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కలర్ అది వస్తుంది. Green colour sari, magenta colour blouse, చాలా బాగుంటుంది వెరైటీ. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడాను ధర వచ్చేసేసి 2200 రూపాయలు. Sari with blouse 2200 rupees. Colours అన్నీ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. ఈ కలర్ చూడండి, పిస్తా కలర్కి మజంతా కలర్, కలర్ బార్డర్, టిష్యూ పళ్ళు, బ్లౌజ్, శారీ కలర్ ఇది. ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. Sari with blouse 2200 rupees. మంచి వెరైటీసు, చాలా కొత్త వెరైటీస్తో. బార్డర్ చూడండి, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. హ్యాండ్లూమ్లో చీరలు చాలా అందంగా ఉంటాయి, చాలా మంచి చీరలు. బ్లూ కలర్ ఇదిగోండి, దీనికి స్ట్రైప్స్ వచ్చినాయి ఇలాగా. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, మజంతా కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. వీటిల్లో మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా కొత్త వెరైటీస్గా ఎప్పటికప్పుడు లేటెస్ట్ చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇంతకు ముందు వరకు మనం మహారాణి బార్డరు, శ్రీ విద్య, సువర్ణ అవి చూపించాం. ఇప్పుడు కొత్త వెరైటీస్తో ఈ డిజైన్స్ ఇవి ఇంతకు ముందు మన దగ్గర లేవు, ఈ టైప్లో కొత్తగా పెట్టాము. ఇదిగోండి, ఇది చిలకపచ్చ రాణి కలర్ పళ్ళు, సేమ్ రాణి కలర్దే బ్లౌజ్. మీకు ఈ కాంబినేషన్ శారీ ఉండొచ్చు, కానీ ఈ వెరైటీస్లో ఈ బార్డర్స్ ఇలాంటి శారీస్ ఉండదు కదా. చాలా బాగుంటుంది శారీ. మీరు కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నారు కొంతమంది, కుట్టించుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ పైన వచ్చిన బార్డర్ కూడా చూడండి, డిజైనర్గా వచ్చింది. అన్నిటికీ ఇలా డిజైనర్గా రాదు. చాలా బాగుంటుంది ఈ శారీస్. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఏ చీర కావాలో సెలెక్ట్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెట్టండి. సిల్వర్ బార్డర్తో వస్తుంది. దీనికి ట్యాన్ బార్డర్ వచ్చి మంచి డిజైనర్ బార్డర్ వచ్చింది పైన కూడాను. పళ్ళు, బ్లౌజ్ కలర్ వచ్చేసి ప్యూర్ ఎల్లో. మంచి కలర్స్, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడాను. చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలా రంగులు కూడా చాలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే మాకు అది మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ పెట్టండి. ఎల్లోకి గోల్డ్ బార్డర్, మ్యాంగో వచ్చింది, బెనారస్ వచ్చింది మధ్యలో. ఇది పళ్ళు కలరు బ్లూ కలర్ వస్తుంది. సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు స్క్రీన్ షాట్ చేయండి. మంచి వెరైటీసు సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో కొత్త డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు నూతనంగా ఇవ్వాలి, మీకు స్పెషల్గా చూపించాలి శారీసు, మంచి శారీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మేము ఇట్లాగా ఇన్ని వీడియోస్ చేస్తున్నామంటే అర్థం చేసుకోండి ఎన్ని ఎన్ని చీరలు అమ్మేస్తున్నాము. ఒక్కసారి గమనించండి మీరు. ఇంతకుముందు చూపించింది మళ్ళీ చూపించారా? వీడియోలో ఏదైనా చూపించారా? ఉంటే చూపిస్తారు కదా, కానీ ఉండవు.
ఎప్పటికప్పుడే కొత్త వెరైటీస్ చూపిస్తూ ఉంటాం. ఎన్ని శారీస్ అయినా సరే, ఎన్ని వెరైటీస్ అయినా సరే, మాది హోల్సేల్ షాప్ కాబట్టి మా దగ్గర శారీస్ ఎక్కువ అయిపోతూనే ఉంటాయి. మంచి మంచి చీరలు ఉన్నాయి, చాలా కొత్త చీరలు, కొత్త వెరైటీస్. ఫంక్షన్లో సూపర్గా ఉంటాయి. శారీ చూడండి ఎంత బాగుందో, చీర ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. కాపర్ సల్ఫేట్ కలర్, ఇది కృష్ణ బులుగు అంటారండి, కృష్ణ బులుగు కలరు. దీనికి పళ్ళు కలరు టిష్యూ వచ్చింది, మజంతా కలరు, అదే కలర్ బ్లౌజు. శారీ మొత్తం ఇట్లా కృష్ణ బులుగు, చాలా బాగుంటుంది శారీ. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఇది ప్యూర్ టెస్టెడ్ జరీ ఏనండి, హెచ్ఎఫ్ జరీ కాదు. మంచి క్వాలిటీ జరీయే వాడతాం మేము. జరీ కానీ పట్టు కానీ యారన్ కానీ క్వాలిటీదే వాడతాము. ఇవన్నీ కూడా కంప్లీట్ డ్రై వాష్ అండి. ప్యూర్ పట్టు శారీస్ కాబట్టి కంపల్సరీ డ్రై వాషే చేసుకోవాలి. కలర్స్ చూడండి, అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు స్క్రీన్ షాట్ చేయండి. శారీ విత్ బ్లౌజ్ 2200 రూపీస్. ఇవి ప్యూర్ వైట్ కలర్ కూడా ఉంది దీంట్లో, పింక్ షేడ్ ఉంది, బ్లూ షేడ్ ఉంది, ఎల్లో. ఇలా వస్తాయి శారీస్. మేము అలా ఫోల్డ్ చేసాము, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇది శారీ ఫస్ట్ క్లాస్ అయిన వెరైటీస్ చూసుకోండి. చీర ఎంత అందంగా ఉందో చూడండి. cmr handlooms Mangalagiriలో హ్యాండ్లూమ్స్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్. షాప్ కూడా వస్తున్నారు, చేసి మాకు అలాగ వీడియో కాల్స్ చేయటం కానీ ఫోటోలు తీస్తాం కానీ చేయవద్దు, డిస్కౌంట్లు అడగవద్దు. మంచి కలర్స్, మంచి క్వాలిటీసు. షాప్కి వచ్చిన వాళ్ళు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మీరు శారీ ఏది సెలెక్ట్ చేసుకుంటారో ఆ శారీస్ మేము మీకు మంచి కలర్స్ కూడా మంచిగానే ఉన్నాయి, ధర కూడా అలా తక్కువ రేట్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము హోల్సేల్ షాప్ అయి కూడాను చేనేతని ఎక్కువ ఇది చేయాలి ఆ ఉద్దేశంతోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మేము క్లారిటీగా చెప్పాము, మన మగ్గం మరమగ్గం క్లారిటీగా చెప్పాము. పవర్ సప్లై కంపల్సరీ, కాలు దగ్గర తొక్కే దగ్గర పవర్ ఉంటుంది. మన మగ్గం మరమగ్గం చేనేతతో పాటుగా వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. ఈ పట్టు తయారు చేసేటప్పుడు కానీ నూలు ఉడికేటప్పుడు కానీ కంపల్సరీ హ్యాండ్లూమ్ చేత్తోనే చేస్తారు. ఆ చేత్తో చేసిన తర్వాత చీర తయారయ్యేటప్పుడు రకరకాలుగా కొన్ని కొన్ని డిజైన్స్ కోసం, కొన్ని కొన్ని ఇది కోసం ఆ మరమగ్గం యూజ్ చేస్తారు. మేము క్లారిటీగా చెప్తున్నాము, మనమగ్గం మరమగ్గం అని చెప్పి క్లారిటీగా చెప్పే ఇస్తున్నాం. ఫస్ట్ క్లాస్గా ఉంటాయి శారీస్, మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. అన్నీ కూడా complete dry wash saris, function wear saris first క్లాస్గా ఉంటాయి. మీ శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి మీ ఇష్టం, మీరు పెట్టుబడులు పెడతానికైనా సరే ఇంత తక్కువ ధరలో 2200 రూపాయల శారీ విత్ బ్లౌజు, ఇంత మంచి బార్డర్స్, లైట్ వెయిట్. అదే కంచిపట్టు చీరలు, వేరే బెనారస్ చీరలు అయితే ఇదే చీర వచ్చేసి 4,500, 5,000, 6,000 అలా ఉంటాయి. ఇవి తక్కువ రేట్లో వస్తాయి. లైట్ వెయిట్ పట్టు కాటన్ మిక్స్ అయ్యారు, ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.